నా పేరు వెంకటరాములు యాదవ్, ఊరు దుప్పల్లి, మదనాపురం మండలం, వనపర్తి జిల్లా. నేను గతంలో కోళ్ళ షెడ్డు వేశాను. కోళ్ళ షెడ్డులో సుగుణ కంపెనీలో వాళ్ళే పిల్లలు ఇస్తుండ్రి, వాళ్ళే కోళ్ళు తీసుకెళ్తుండ్రి. సుగుణ కంపెనీలో ఇరవై సంవత్సరాలు పనిచేసిన నేను. అయితే దాంట్లో కోళ్ళ షెడ్ ఎట్లా ఉందంటే మనకు వాళ్ళే పిల్లలు ఇస్తారు, ఇచ్చిన ముప్పై ఐదు రోజులకు లిఫ్టింగ్ చేస్తారు. అప్పుడు ఫస్ట్లో మంచిగా లిఫ్టింగ్ చేస్తుండ్రి, మంచిగా ముప్పై ఐదు రోజుల కోళ్ళు ఎత్తుతుండ్రి, మంచిగా ఫార్మర్కు మంచిగా డబ్బులు వస్తుండే. తర్వాత ఏమైందంటే కంపెనీ వాళ్ళు పిల్ల కోళ్ళు ఎక్కువయ్యి షెడ్లో నలభై రోజులు, ముప్పై రోజులు, నలభై రోజులు, నలభై ఐదు రోజులు పెట్టబట్టిండ్రు. దాన తింటుంది, మోటాలిటీ అవుతున్నాయి కోళ్ళు, బాడీ వెయిట్ వస్తలేవు. ఆ ఎఫ్సిఆర్ అంతా షెడ్ ఫార్మర్ మీద పడుతుంది, మోటాలిటీ అవుతున్నాయి, ఫార్మర్కు డబ్బులు వస్తలేవు. ఇది ఎందుకులే ఈ పని చేసి కూడా మనం ఎందుకు అని చెప్పి కోళ్ళ షెడ్డు బంద్ చేసుకున్నా. నేను సుగుణల కంపెనీలో ఇరవై సంవత్సరాలు పనిచేసిన. ఫస్ట్లో మంచిగా వచ్చేటివి అమౌంట్, ముప్పై ఐదు రోజులు లిఫ్టింగ్ అయితే మంచిగా ఫార్మర్కు డబ్బులు బాగా వచ్చేటివి. నలభై ఐదు రోజులు పెట్టడాలకు ఫార్మర్కు డబ్బులు వస్తలేవు. కంపెనీలో గోదాములాకైనా అనే ఉద్దేశం మీద ఇంకా బంద్ చేసుకుని గొర్రె పిల్లలు పెంచితే బాగుంటుందని యూట్యూబ్ ఛానల్ చూస్తూ గొర్రె పిల్లలు, ఇది మూడో బ్యాచ్ నాది. ఫస్ట్ బ్యాచ్ నెల్లూరు పోయినా, గూడూరు నెల్లూరు సంత, అక్కడికి వెళ్ళి ఒక అరవై గొర్రె పిల్లలు కొనుక్కొచ్చాను. అప్పుడు ఫస్ట్ మనకు తెలియక ఏమైందంటే అరవై తీసుకొస్తే అందులో ముప్పై చనిపోయినాయి. అప్పుడు కొత్తగా ఫస్ట్లో ముప్పై చనిపోతే ఇట్లా కదా అని చెప్పి దాంట్లో అమ్మ తల్లి గాలి అన్నీ పోసి చనిపోయినాయి. ఆ ముప్పై బతికినాయి, అరవైలో ముప్పై బతికినాయి. ఆ ముప్పైకి ఏమైందంటే ఆ ముప్పైలో మన పెట్టుబడి మాత్రం వచ్చేసింది అనమాట. అరవైకి ఎన్ని డబ్బులు పెట్టుకున్నానో ముప్పైకి అన్ని డబ్బులు వచ్చినాయి, మనకు లాభం లేదు. ఇక ఈ నెల్లూరు జుడిపి గొర్రె పిల్లలు వద్దు అనుకొని మన లోకల్గా మన పెబ్బేరు సంతకు పోయి తీసుకురావడం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా నెల్లూరు సంతలోనే తెచ్చి మన పెబ్బేరు సంతలోనే గొర్రె పిల్లలు కొన్న ఆరు వేల రెండు వందలకు తీసుకొచ్చిన. ఇప్పుడు ఇప్పుడు కనీసం రెండు నెలల పదిహేను రెండు నెలల పదిహేను రోజులు అవుతుంది. ఇంకొక రెండు నెలలు అయితే నేను అమ్మేస్తాను దీనిలో. ఇప్పుడు కూడా నాకు పెళ్ళిళ్ళ సీజన్లు వచ్చినాయి, వాళ్ళు కూడా అడుగుతున్నారు. మంచిగా గ్రోత్ వచ్చిందని వాళ్ళు పండుగ పెళ్ళిళ్ళకి తీసుకెళ్తారు. ఇప్పటికైతే గొర్రె పిల్లలు బాగుంది షెడ్డు. నేను ఒక జీతగాడిని పెట్టుకున్నా. ఇప్పుడు డెబ్బై ఐదు ఉన్నాయి బర్డ్స్ నా వద్ద ప్రస్తుతానికి డెబ్బై ఐదు గొర్రె పిల్లలు ఉన్నాయి. ఒక జీతగాడిని పెట్టుకున్నా. జీతగాడు ఉదయం తోలుకపోతాడు, తోలుకపోయి మళ్ళీ పన్నెండు గంటలకు షెడ్లకు వస్తాయి. పన్నెండు గంటలకు షెడ్లకు వచ్చిన తర్వాత పొట్టు శనగ పొట్టు పోస్తా, ఒక ఒక రెండు గంపలు వస్తా చిన్నగా. ఎందుకంటే ఇక బయట తిరిగి వచ్చింటాయి కదా, షెడ్లోనే ఇక నీళ్ళు పెట్టిన ఇక్కడనే షెడ్లో ఆ పొట్టు వస్తే తింటాయి, ఒక అర్ధ గంట తింటాయి, నీళ్ళు తాగుతాయి. మళ్ళీ రెండు గంటల తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళిపోతాయి. మళ్ళీ అట్లా మేపుకొని వచ్చిన తర్వాత మళ్ళీ సాయంకాలం తౌడు, మక్కలు, కలిచెక్క, కలిపిండి అని ఇక నాలుగు రకాలు పెడతా దాన. అవి కూడా వచ్చి సాయంకాలం ఆరు గంటలకు పెట్టేస్తా, అవి తినేస్తాయి. ఆ తిన్న తర్వాత మళ్ళీ పొట్టు శనగ పొట్టు మళ్ళీ వస్తా, ఒక గంప వస్తా, తింటాయి. ఆగి ఇప్పటికైతే బాగుంది.
ఇప్పటికే నేను డెబ్బై ఐదు పిల్లలు తీసుకొచ్చిన, మొత్తం పొట్టేలు పిల్లలే, మొత్తం పొట్టేలు పిల్లలు పెంచుతున్నా. మనం పిల్లలు ఇప్పుడు పెబ్బేరు సంతలో తీసుకొచ్చిన రెండు నెలల పదిహేను రోజులు అయింది. దానికి రావడము ఫస్ట్ తీసుకొచ్చిన వారం రోజులకు నటల మందు వేయడం, నటల మందు వేసిన తర్వాత మళ్ళీ పీపీఆర్ గవర్నమెంట్కి వెళ్ళి మళ్ళీ పీపీఆర్ బయట కొనకుండా గవర్నమెంట్కి వెళ్ళి పీపీఆర్ కూడా ఆయన్నే వేసిపోతాడు. మనకేమైనా సుస్తులైనా ఏమైనా మనం ఆయన డాక్టర్ను కన్సల్ట్ అవుతాము. సార్ గొర్రె పిల్ల ఇట్లా మేస్తలేదు, ఇట్లా గ్రోత్ వస్తలేదు మరి అని చెప్తే సారే మంచిగా మెడిసిన్స్ రాసిస్తాడు. తన దగ్గర ఉంటేనే ఇస్తాడు, లేకపోతే బయట రాసిస్తాడు. బయట తీసుకొచ్చి మేము టానికులు, బలం టానికులు తాపుతున్నాం. మా సంతకు పెబ్బేరు సంతకు మేము పెబ్బేరు సంతలోనే గొర్రె పిల్లలు కొంటాము. పెబ్బేరు సంతకు పోయినప్పుడు మనం గొర్రెలు కొనాలన్నప్పుడు పిల్లలు సెలక్షన్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఏమైందంటే మనకు ఒక పది కావాలని పోయినప్పుడు ఏమవుతుందంటే వాడు కొంతమంది బ్రోకర్స్ ఉంటారు. వాళ్ళు మన ఇప్పుడు రైతులు తీసుకొచ్చి ఉంటారు, ఒకటి రెండు పట్టుకొస్తే వాళ్ళతో కొని ఒక పది జమ చేసుకుంటారు. వాళ్ళు జమ చేసుకుంటే మాలాంటి వాళ్ళం పోయి పది కావాలన్నప్పుడు ఆ మొత్తం అందులో ఆ పది మనం తీసుకుని పోయేటానికి అందులో ఏ దానికి ఏ రోగం ఉన్నది తెలియదు మనకు. అందుకోసమే మనకేమైందంటే మన హెల్తీగా పిల్ల ఏదైతే మంచిగా ఉందో పది రూపాయలు పోయినా సరే హెల్తీగా ఉన్న పిల్లని కొంటాం మేము, కొని తీసుకొచ్చుకుంటాం. అది ఎందుకంటే ఆ హెల్తీ ఉన్న పిల్లని తీసుకొచ్చుకుంటే మనకు ఒక మూడు నెలల లోపల మనకు గ్రోత్ వస్తుంది మంచిగా, దానికి ఏ రోగం రాకుండా ఏ ఇబ్బంది రాకుండా మంచిగా మనం పెట్టే దానకు మనం పెట్టే ఈ పొట్టుకు కానీ మంచిగా అలవాటై మంచిగా గ్రోత్ వస్తుంటాయి, ఏమి ఇబ్బంది లేకుండా రోగాలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు మాకు కొంతమంది ఫోన్లు చేస్తారు. నేను ఎందుకంటే అప్పుడప్పుడు నా వాట్సాప్లో కూడా పెట్టినా, నా వద్ద గొర్రె పిల్లలు ఉన్నాయి, అమ్ముతా పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ గొర్రె పిల్లలు ఉన్నాయి అమ్ముతా అని చెప్పి నేను వాట్సాప్లో పెట్టింది ఇంతకుముందు. ఆ పెడితే వాళ్ళు ఇప్పుడు మనకు ఫోన్లు చేస్తారు, మాకు ఇలా ఫంక్షన్ ఉంది, మాకు ఒక ఐదు కావాలి పది కావాలి కావాలి మరి ఇస్తారా అంటే ఇస్తాము అని చెప్తాం మేము. వచ్చి మా షెడ్ దగ్గరకు వచ్చి వాళ్ళు తీసుకెళ్తారు. గొర్రెపిల్ల మన రేటు కూడా మనం రేటు అంటే మన గొర్రెపిల్లని బట్టి మనం రేటు చెప్తాము. ఎవరికైనా కావాలనుకుంటే నా షెడ్ దగ్గర ఉంటాయి, ఎనీ టైం ఉంటాయి కనుక వచ్చి తీసుకోవచ్చు. నేను అమ్మేస్తుంటా పెళ్ళిళ్ళకి కానీ కార్యక్రమాలు ఏ కార్యక్రమాలకు కానీ నా దగ్గర ఎప్పుడు గొర్రె పిల్లలు దొరుకుతాయి. నా ఫోన్ నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine double four triple one zero four three five. ఈ నెంబర్కు మీరు కాల్ చేసినారంటే మేము ఇక్కడనే షెడ్ దగ్గరనే ఉంటాం. మీకు అవసరం ఉన్న టైంలో వచ్చి రావచ్చు. ఎనీ టైం మా దగ్గర గొర్రె పిల్లలు దొరుకుతాయి. పొట్టేలు పిల్లలు అమ్మడానికి ఎప్పుడూ ఉంటాయి మా దగ్గర, మా షెడ్లో ఉంటాయి.